కాంగ్రెస్ పార్టీ 3 నెలల్లోనే కూలిపోతుందని తెలంగాణ రాష్ట్ర లోక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్ గారు తేల్చి చెప్పేశారు. 3 నెలల్లోనే కూలిపోతుందని ఆయన ప్రకటించేశాడు. ఎందుకు అన్నాడో, ఏ విధంగా అన్నాడో అది కూడా క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది. ఎమ్మెల్యే కోమటిరెడ్డిని తక్కువ అంచనా వేయొద్దు. రాజగోపాల్ రెడ్డికి టచ్లో 30 మంది ఎమ్మెల్యేలు. ఎట్లుంది తెలుసా ఇది? అవాకయ్యారా మిత్రులారా అనే డైలాగ్ ఉంటుంది కదా, యాజ్ టీజ్గా ఎంతమంది మొన్నటిదాకా 10 మందే టచ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఈరోజు రాజగోపాల్ రెడ్డికి 30 మంది ఎమ్మెల్యేలు. ఆయన తలుచుకుంటే కూలిపోతుంది. కపిలవాయి దిలీప్ కుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మనం మొన్నటిదాకా చూసుకుంటే వీళ్ళ అవినీతి అక్రమాలు ప్రజల్ని ఇబ్బంది పెట్టే తీరును చూసి ఈ ప్రభుత్వం ఎప్పుడో కూలిపోతుందని నానా రకాలుగా మాట్లాడుకున్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో 3 నెలల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వం ఉండదు, రాజగోపాల్ రెడ్డి టచ్లోకి ఫలానా ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఈ ప్రభుత్వం ఉంటుందా ఊసిపోతుందా అనేది చెప్పిర్రు. చూడండి, మీరే చూడండి ఈ వ్యవహారం చూడండి. 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రానున్న 3 నెలల్లోనే కూలిపోతుందని తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ప్రభుత్వం తక్కువగా అంచనా వేస్తుందన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి 30 నుంచి 40 మంది ఎమ్మెల్యేల టచ్లో ఉన్నారని తెలిపారు. నిజాయితీ పరుడిగా ఉన్న రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తానని ఆశ పెట్టి 2 ఏళ్లు దాటినా ఇవ్వడం లేదన్నారు. తాను ఓపికతో ఉన్నాడని ఆయన తలుచుకుంటే క్షణాల్లోనే ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి కంగారు పడాల్సిన పని లేకుండా ఇంట్లోనే పడుకుంటే బెటర్ అన్నారు. నల్లగొండ నుంచి రాష్ట్ర ప్రభుత్వం సంక్షోభంలో పడబోతుందని కపిలవాయి దిలీప్ కుమార్ స్పష్టం చేసిన వ్యవహారం మనకు అవుపడుతుంది మిత్రులారా. అయితే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నానా ఇబ్బందులు పెట్టారు. ఒక్క మంత్రి పదవి ఇవ్వకుండా, ఒక్క మంత్రి పదవి ఇవ్వనందుకు రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పైన అంతర్యుద్ధం మొదలుపెట్టాడు. అంతర్యుద్ధం తర్వాత బహిరంగంగా యుద్ధం మొదలుపెట్టాడు. పెట్టిన తర్వాత ఒక్కొక్క ఎమ్మెల్యేని టచ్లోకి తీసుకున్నాడు. ఎందుకు తెలుసా? ఆ ఎమ్మెల్యేలు ఎందుకు టచ్లో వెళ్ళారో తెలుసా? ఈరోజు నియోజకవర్గాల అభివృద్ధికి బడ్జెట్ని కూడా కేటాయించలేదు ప్రభుత్వం. గెలిచిందే దిక్కు, ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా నియోజకవర్గంలో మంచి పనులు కూడా చేపట్టలేదు. ఎందుకు? నియోజకవర్గాలకి నిధులు ఇవ్వలేదు కాబట్టి. ఉన్న నిధులు కాస్త తెలంగాణ సొమ్ము దోచుకొని తింటుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆమ్దాన్ సృష్టించుడు తెలియదు, అప్పులు తెచ్చుడు, తెలంగాణ రాష్ట్ర ఆర్థికాన్ని దోచుకునుడు, ఈ వ్యవహారమే వాళ్ళకు నచ్చుతుంది, మెచ్చుతుంది, కుదురుతుంది తప్ప వాళ్ళు చేసేది ఏం ఉండదు. కపిలవాయి దిలీప్ కుమార్ గారు బల్లగుద్ది చెప్పిర్రు, 3 నెలలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోద్ది, జస్ట్ 3 నెలలు.
3 నెలల్లో ఖతం, కాంగ్రెస్ పార్టీ ఖతం. రాజగోపాల్ రెడ్డి గారిని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ. రాజగోపాల్ రెడ్డి తలుచుకుంటే చిటిక వేసినంత ఈజీగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది అనేది బల్లగుద్ది చెప్పిర్రా. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది చాలా వరకు. ఈ రేవంత్ రెడ్డి అరాచకాలను చూడలేక మంత్రులే దోసుకొని తినాలా అని రాజగోపాల్ రెడ్డి గారు ఒక కొన్ని నెలల క్రితం కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రజలకు మీరు సంక్షేమ పథకాలు ఇవ్వరా, మీరే దోసుకొని తింటారా, మంత్రులకేనా, మిగతా వాళ్ళకు లేదా అనుకుని చెప్పడం కూడా జరిగింది. అదే మాట పరంగా, అదే అగ్రెసివ్ పరంగా రాజగోపాల్ రెడ్డి గారు ఏకధాటిగా వెళ్తున్న తరుణంలో ఆయన ఏం చేయాలి అనుకున్నాడో అదే చేయబోతున్నాడు, ఏం కావాలి అనుకున్నాడో అదే సాధ్యమవుతా ఉంది. కాంగ్రెస్ పార్టీలో వివిధ రకాల బాంబులు దీపావళి అయిపోయిన తర్వాత ఇది సంక్రాంతి దాకా పేలుతుందో లేకుంటే ఇంకో సంవత్సరం దాకా పేలుతుందో, మరి రేవంత్ రెడ్డి పరిస్థితి ఏమవుతుంది? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కూలిపోతే మనం ఆలోచించాల్సింది రేవంత్ రెడ్డి గురించి. 100 తరాలకు సరిపడ సంపాదించుకుంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి, మంత్రులు సైతం. గుర్తుపెట్టుకోండి, కొన్ని వేల కోట్ల రూపాయలు ఆమ్దాన్ సృష్టించడం తెలియదు, తెలంగాణ రాష్ట్ర పరికెప్టాన్ని పెంచడం తెలియదు, కానీ దోచుకోవడం మాత్రమే తెలుసు.